నమస్కారం అండి. ఈరోజు నేను కార్తీక మాసంలో మూడో శుక్రవారం అష్టదళ పద్మం ముగ్గేసి అందులో పిండి దీపాలు పెడుతున్నానండి. కార్తీక మాసంలో వచ్చే ఏ శుక్రవారం అయినా సరే ఈ ముగ్గు వేసుకోవచ్చండి. ఈ ముగ్గు లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఈ ముగ్గుని తులసి మొక్క దగ్గర కానీ దేవుడి మందిరంలో కానీ వేసుకోవాలండి, వాకిట్లో వేసుకోకూడదు. దీనికోసం నేను ముందుగా ఆవు పిండి తీసుకొని అందులో ఆవు పాలు, ఆవు నెయ్యిని కలిపి చపాతీ పిండిలాగా ఒత్తుకున్నానండి. వాటిని చిన్న చిన్న ఉండలుగా చుట్టి ప్రమిదల్లో పెట్టి ప్రమిదల్లాగా తయారు చేసుకున్నానండి. ఇలా తయారు చేయటం వల్ల మనకి ఈజీ అయిద్దండి ఆ ప్రమిదలు తయారు చేయటము. తర్వాత ఆ ప్రమిదలకి బొట్లు పెట్టి ఆ ముగ్గులో ఆ ప్రమిదల్ని ఇలా పెట్టుకోవాలండి. ముగ్గు తయారు చేయించి ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు కుంకాలన్నీ అలంకరించి తర్వాత అందులో ప్రమిదల్ని ఇలా పెట్టుకుంటున్నానండి. అష్టదళం అంటే 8 దళాలు కాబట్టి నేను 8 ప్రమిదలు పెట్టుకుంటున్నానండి. ఈ 8 ప్రమిదలు వెలిగించుకుని ఇలా 8 దీపాలు పెట్టడం వల్ల ఆ కుటుంబానికి ఐశ్వర్యము, సంతోషము, సౌభాగ్యం కలుగుతుందని నమ్ముతారండి. ఇలా ఆ ముగ్గులో 8 దీపాలు పెట్టి దాన్ని పువ్వులతో అలంకరించుకొని వెలిగించుకోవాలండి. అష్టదళ పద్మం ముగ్గు బయట వాకిల్లో వేయకూడదండి. దీన్ని తులసి అమ్మవారి ముందు కానీ దేవుడి మందిరంలో ఇంటి లోపల కానీ వేసుకోవాలండి. ఈ అష్టదళ పద్మ ముగ్గును తొక్కకూడదండి. ఆ పూజ అయిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాన్ని శుభ్రంగా తుడిచేసి ఆ ముగ్గునంతటిని ఒక దాంట్లోకి తీసుకుని దాన్ని ఎవ్వరూ తొక్కని చోట పోయాలండి. కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా చాలా ముఖ్యమైనవండి. ఇలా ప్రతిరోజు పండగ పర్వదినాలేనండి. మనం ఏదో ఒక పూజ చేసుకుంటే మనకి మన కుటుంబానికి కూడా అంతా మేలు జరుగుతుందండి. కార్తీక మాసంలో ఎక్కువ దీపాలు వెలిగించాలండి. అది పిండి దీపాలైనా, నారికేళ్ళ దీపమైనా, ఇంకా ఉసిరి దీపాలైనా అన్నీ వెలిగించుకోవచ్చండి. ఈ కార్తీక మాసం మూడో శుక్రవారం వెలిగిస్తున్నానండి నేను. మూడో శుక్రవారం ఉదయం పూట వెలిగిస్తున్నాను. చాలా మంచిదండి. దీని కుటుంబానికి చాలా మంచి జరుగుతుందండి ఈ దీపాలు వెలిగించుకోవటం వల్ల.
దీపాలను ఎప్పుడైనా సరే అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. అగరబత్తికి వెలిగించుకొని అగరబత్తితో వెలిగించుకోవాలండి. ఆ పిండి దీపాలలో నెయ్యి పోసి, నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవచ్చండి, వెలిగించుకోవాలండి. అలా మొత్తం దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ముందుగా దీపారాధన తులసమ్మ దగ్గర చేసిన తర్వాత ఈ దీపాలన్నింటినీ వెలిగించుకోవాలండి. అలా మొత్తం దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత నైవేద్యం సమర్పించి పూజ చేసుకోవాలండి. ప్రతి దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించుకొని నైవేద్యం సమర్పించుకొని అక్షింతలు వేసి మన మనసులో ఏదైతే బలంగా కోరుకుంటున్నామో ఆ కోరికను ఆ అమ్మవారి దగ్గర బలంగా నిన్ను కోరుకోవాలండి. కోరిక సాధ్యమైనంత త్వరగా తీరుతుందండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ దీపాలు మొత్తం అన్ని కొండ ఎక్కిన తర్వాత ఆ దీపాలలోని పిండినంతటిని తీసేసి దాంట్లో ఉన్న ఒత్తుల్ని అన్నిటిని తీసేసి వాటిని ఆవులకి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. కార్తీక మాసంలో అన్ని జీవాలకి ఏదో ఒకటి మనం సమర్పించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. హారతి ఇచ్చిన తర్వాత ధూపం కూడా సమర్పించుకున్నానండి నేను. ఇలా కార్తీక మాసంలో మనం ఏ పూజ చేసినా కానీ అది మనకి ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఏ మాసంలో అయినా కన్నా అన్ని మాసాల్లో కన్నిటికన్నా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసం అండి. ఈ మాసంలో మనం వీలైనంత వరకు ఎక్కువగా పూజలు చేసుకున్న, దీపాలు వెలిగించుకున్న అది కుటుంబానికి మన మనసుకి చాలా ప్రశాంతతని, సంతోషాన్ని ఇస్తాయండి. అలా పూజ పూర్తయిన తర్వాత తులసమ్మకి హారతి ఇచ్చి మొత్తం దీపాలకు కూడా హారతి ఇవ్వాలండి. ఇలా ఈ విధంగా నేను అష్టదళ పద్మం ముగ్గుతో నా శుక్రవారం మూడో శుక్రవారం పూజను పూర్తి చేసుకున్నానండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మా అమ్మాయి కూడా పూజ చేస్తానని చెప్పి అగరబత్తి వెలిగించి పెట్టి దండం పెట్టుకున్నాను. ఇలా ఈ విధంగా అందరూ.